ఎల్లాకేమో చిన్నవాడు బుద్ధి కంట గొప్పవాడు, నలభై ఏళ్ళ ఉమ్మర్రా కరినల్లా రంగన్న. రాజ్యాలే తిరిగిండు దేశాలే తిరిగిండు, ఎంత చలుగాడమ్మా కరినల్లా రంగన్న. మీ అమ్మ శంకరమ్మ ఏమి చేసిందన్నా, పాలు పెట్టి సాధింది అన్న పెట్టి సాధింది. పెద్దగా చేసింది పెళ్లిలే చేసింది, దక్కకపోతీవా కరినల్లా రంగన్న. పాపిష్టి యములంతా నిన్ను దోషిపోయిరి, పాపిష్టి యములంతా నిన్ను దోషిపోయిరి, ఎక్కడా పోయినవు కరినల్లా రంగన్న. అయ్యయ్యో రంగన్న కరినల్లా రంగన్న, ఏ ఊరికి వెళ్ళినావు కరినల్లా రంగన్న. పంచారికి పోయినావా దావతికి పోయినావా, పాపిష్టి యములంతా అడ్డమే జరిగిండ్రు, నిన్ను దోసుకపోతుండ్రా కరినల్లా రంగన్న. అయ్యయ్యో రంగన్న కరినల్లా రంగన్న, ఎంత మంచివాడావు కరినల్లా రంగన్న. పాపిష్టి యములంతా పట్టుకున్నారా రంగన్న, పాపిష్టి యములంతా పట్టుకున్నారా రంగన్న. అయ్యయ్యో రంగన్న కరిన రంగన్న రంగన్న, అందరిని విడిచి వెళ్ళిపోయావా, అక్కల్ని విడిచావు అన్నల్ని విడిచావు, కన్న తల్లిని విడిచి ఎటు పోయినావు, ఎక్కడ పోయినావు రంగన్నా, యాడ వేసిన కానరావన్నా. నీ అన్న యాదయ్య రంగన్న ఏడ్చుకున్నాడు కదా రంగన్న.
నీ అన్న గంగరాము రంగన్న ఏడ్చుతున్నాడు కదా రంగన్న. వస్తావా తిరిగి వస్తావా రంగన్న, మళ్ళెప్పుడు వస్తావు రంగన్న? పాపికి ఎవలంత రంగన్న నేను పట్టుకున్నారయ్య రంగన్న. ఇనుప తలుపు ఇనుప గొలుసులు పెట్టి కట్టేసినారా, ఇత్తటి తలుపుల్లా నెట్టేసినారా, కాళ్ళు పెట్టి నిన్ను బంధించినారా? కొళ్ళ దెబ్బలు నిన్ను కొట్టుతున్నారా, రాకుండా నిన్ను బంధించినారా? ఎక్కడ పోయావు రంగన్నా, ఏడ చూసిన కానరావన్నా. నీ దోస్తులంతానే రంగన్న ఎదురు చూస్తున్నారు రంగన్న. సంగపంతో వాళ్ళు రంగన్న, సంగమంతా వాళ్ళు రంగన్న నిన్ను ఎదిరి చూస్తుండ్రు రంగన్న. తల్లి మీద నీకు భ్రమ లేదా, తల్లి మీద నీకు భ్రమ లేదా, ఇంటి మీద నీకు క్షమ లేదా? మీ అమ్మ ఎదురు చూస్తున్నది, ఎక్కడా వెళ్ళావు రంగన్న? ఏ లోకం వెళ్ళావు రంగన్న, తప్పించుకొని రాలేవా, తప్పించుకొని రాలేవా? తక్కుతున్నారు కదా రంగన్న. పాపిష్టి ఎవలంత రంగన్న తరుముతున్నారా రంగన్న. ఓదార్చినమ్మా నీ కొరకు ఇక బెదిరి చూస్తున్నది రంగన్న. పొయ్యి మీద కూసుంటివేమన్నా, ఒళ్ళే కూసుంటివి రంగన్న, పానాలు తప్పినావన్నా. నీ అమ్మ మీదనే రంగన్న పైన కూసున్నావు రంగన్న, ఒళ్ళె కూసున్నావు రంగన్న, ప్రాణాలు దిగబట్టినావన్నా.